హలో అందరికీ, ఈరోజు మనం చికెన్ పులావ్ని సింపుల్గా ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెలో ఆయిల్ని హీట్ చేసుకోవాలి. తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి చూపించిన విధంగా. టూ మినిట్స్ ఫ్రై అయ్యాక ఆనియన్స్ని ఫ్రై చేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక టూ మినిట్స్ సాట్ చేసుకొని మనము దానిలోకి కొత్తిమీర, ధనియా, పుదీనా నీట్గా వాష్ చేసేసుకొని కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే వాష్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా వేసి టూ మినిట్స్ ఫ్రై చేయాలి. టమాటా ముక్కల్ని కూడా అందులోనే వేసి బాగా ఫ్రై చేసి మనము రుచికి సరిపడినంత కారం, పసుపు, ధనియాల పొడి, ఉప్పు అన్నీ వేసి ఒక టెన్ మినిట్స్ బాగా ఫ్రై చేసేసి మూత పెట్టేసి ఉడకబెట్టాలన్నమాట. చికెన్ మొత్తం ఉడికిపోవాలి. తర్వాత ఒక two glasses of water rice తీసుకొని వాష్ చేసి మనకు టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా అయితే మనకు రైస్ కూడా చాలా నీట్గా వస్తుంది. తర్వాత చికెన్లో టూ వన్ లెమన్ స్క్వీజ్ చేసి వేసుకొని ఒక ఆలూని కూడా ఈ విధంగా పెద్ద పెద్దగా క్యూబ్స్గా కట్ చేసి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని టెన్ మినిట్స్ కుక్ చేస్తే ఎయిటీ పర్సెంట్ వరకు చికెన్ ఆలు అనేది కుక్ అయిపోతుంది. తర్వాత మనం ఫోక్ని ఈ విధంగా గుచ్చితే మనకు అర్థమైపోతుంది కుక్ అయ్యాయా లేదా అని. సోక్ చేసి పెట్టుకున్న రైస్ని చికెన్లో వేసేసి బాగా కలిపేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసామంటే ఈ విధంగా కుక్ అయిపోతుంది. తర్వాత మనం ఒక ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనము నీట్గా కుక్ చేసి పెట్టేసుకున్నామనుకో, సిమ్లో పెట్టేసి మనకి ఈ విధంగా పొడి పొడిగా బిర్యానీ పులావ్ అనేది రెడీ అవుతుంది.